They have received order copy from the High Court and despite receiving the order copy, they did not release. You should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith the moment you receive the order, you have to release అనేసి. Despite clear order, they did not release. We have to take further steps and legally what is permissible, we will take. Definitely this is an illegal arrest, illegal detention, we will take legal steps అండి. We have moved an application అండి, స్పెషల్ కేటగిరీ ప్రిజన్ రూల్స్ ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి.
హీరో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అల్లు అర్జున్ న్యాయవాదులు బెయిల్ పత్రాలతో పాటు 50,000 రూపాయల పూచీకత్తును జైలు సూపరింటెండెంట్ కు సమర్పించడంతో ఆయన విడుదలయ్యారు. ఇక విడుదల సమయంలో జైలు వద్దకు అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావడంతో అధికారులు అల్లు అర్జున్ ను జైలు వెనక గేట్ నుంచి పంపించేశారు. అటు రాత్రంతా అల్లు అర్జున్ జైలులోనే ఉన్నారు. ఇక సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించడంతో పోలీసులు అల్లు అర్జున్ ను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే తెలంగాణ హైకోర్టు 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు.
Tiger, tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
Tiger, tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
అలాగే అల్లు అర్జున్ రాత్రంతా జైలులోనే ఉన్నారు. ఆర్డర్ కాపీ జాప్యంతో అల్లు అర్జున్ విడుదల ఆలస్యమైంది. ఆన్లైన్ కాపీలో సంతకాలు లేవని జైలు అధికారులు తెలిపారు. ప్రాపర్ గా పేపర్ వర్క్ పూర్తయ్యాక అల్లు అర్జున్ విడుదలయ్యారు.
केस लड़ा था, वो यहाँ पहुंचे।
పుష్ప 2 సినిమా ప్రదర్శన సందర్భంగా హైదరాబాద్ లోని సంధ్యా థియేటర్లో ఈ నెల 4న రాత్రి జరిగిన తొక్కిసలాట వల్ల ఓ మహిళ మృతి చెందిన కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్, రిమాండ్ అనంతరం మధ్యంతర బెయిల్ మంజూరు పరిణామాలతో శుక్రవారం అంతా ఉత్కంఠ నెలకొంది. ఆయనకు తొలుత నాంపల్లి న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇక పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. అనంతరం హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కానీ సంబంధిత పత్రాలు జైలు అధికారులకు రాత్రి 10:30కు అందడంతో అర్జున్ను చంచల్గూడ జైల్లోనే ఉంచారు. ఇవాళ ఉదయం ఆయనను విడుదల చేశారు.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
Tiger, tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे हैं।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे हैं।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे हैं।
Tiger tiger, good morning tiger.
वकील है, हाईकोर्ट में केस लड़ा था, वो यहाँ पहुंचे।
అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా? అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా? అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా? అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా?
బ్రేకింగ్ చూస్తున్నాం. చంచల్గూడ జైలు నుంచి విడుదలైన హీరో అల్లు అర్జున్ జూబ్లీహిల్స్ లోని గీతా ఆర్ట్స్ ఆఫీస్ కు చేరుకున్నారు. ఇక ఆయన తన సొంత వాహనంలో వెళ్ళగా పోలీసులు తమ ఎస్కార్ట్ వాహనంతో అనుసరించారు. ఇక బన్నీ వెంట అయితే అతడి తండ్రి అల్లు అర్జున్, అల్లు అరవింద్ కూడా ఉన్నారు. ఇక అనంతరం అక్కడి నుంచి తన నివాసానికి వెళ్లనున్నారు. అలాగే అల్లు అర్జున్ ఇంటి వద్దకైతే ఫ్యాన్స్ భారీ సంఖ్యలో తరలిస్తుండటంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా. అన్న కొద్ది పేజ్ జరుపు.
చంచల్గూడ జైలు నుంచి విడుదలైన హీరో అల్లు అర్జున్ జూబ్లీహిల్స్ లోని గీతా ఆర్ట్స్ ఆఫీస్ కు చేరుకున్నారు. ఇక ఆయన తన సొంత వాహనంలో వెళ్ళగా అయితే పోలీసులు తమ ఎస్కార్ట్ వాహనంతో అయితే అతన్ని అనుసరించారు. ఇక బన్నీ వెంట అయితే అతని తండ్రి అల్లు అరవింద్ కూడా ఉన్నారు. ఇక అనంతరం అక్కడి నుంచి తన నివాసానికి వెళ్లనున్నారు. అల్లు అర్జున్ ఇంటి వద్దకైతే ఫ్యాన్స్ భారీ సంఖ్యలో తరలి వస్తుండటంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా. అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా. అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా, అన్న కొద్ది జరగవా.
ఇక అర్జున్ తో పాటు సంధ్యా థియేటర్ యాజమానస్తులందరికీ కూడా మధ్యంతర బెయిల్ మంజూరైంది. అర్జున్ 50,000 వ్యక్తిగత బాండ్ను చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ కు అందజేయాలని హైకోర్టు ఆదేశించింది. ఇక Arnab Goswami versus state of Maharashtra, Bhajan Lal కేసులను ప్రస్తావిస్తూ మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్టు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జువ్వాడి శ్రీదేవి తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. చిత్ర కథానాయకుడు రాబోతున్నందున తగిన బందోబస్తు కల్పించాలంటూ సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు వినతి పత్రం ఇవ్వడం, దాన్ని ఆమోదిస్తూ పోలీసు అధికారులు స్టాంప్ వేసిన విషయాలను పరిగణలోకి తీసుకున్నట్లు న్యాయమూర్తి పేర్కొన్నారు. ఇక
అన్న కొద్ది పేజ్ జరపవా? అన్న కొద్ది జరగవా? అన్న కొద్ది పేజ్ జరపు, అన్న కొద్ది పేజ్ జరపవా? అన్న కొద్ది జరగవా?
చంచల్గూడ జైలు నుంచి బంజారాహిల్స్ లోని గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు అల్లు అర్జున్. ఇక కాసేపట్లో తన ఇంటికి బయలుదేరనున్నారు. కొద్దిసేపటి క్రితమైతే జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ ఎస్కార్ట్ వాహనంతోనే గీతా ఆర్ట్స్ ఆఫీస్ కు చేరుకున్నారు. ఇక బన్నీని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. దీంతో గీతా ఆర్ట్స్ కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఇక ముందు జాగ్రత్తగా బన్నీ ఇంటి దగ్గర భారీ భద్రతను ఏర్పాటు చేశారు.
అన్న కొద్ది పేజ్ జరుపు, అన్న కొద్ది పేజ్ జరపవా? అన్న కొద్ది జరగవా?